Hello everyone, welcome back to VRR Tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం 100 రోజుల్లో హిందీ నేర్చుకుందాం అనే మన ఈ వీడియో సిరీస్లో మరికొన్ని ప్రతిరోజు మాట్లాడే మాటల్ని, తెలుగు మాటల్ని హిందీలో ఎలా చెప్పాలి అనేది తెలుసుకోబోతున్నాం. ఇప్పటికే మనం ఈ సిరీస్లో చాలా వీడియోస్ చేయడం జరిగింది. ఒకవేళ మీరు ఆ వీడియోస్ ఏవి చూడనట్టయితే 9603339977 ఈ నెంబర్కి వాట్సాప్లో playlist PLAY play LIST list playlist అని టైప్ చేసి మాకు వాట్సాప్ చేసినట్టయితే మీకు ఆ వీడియో సంబంధించిన లింక్స్ అన్ని కూడా షేర్ చేయడం జరుగుతుంది. మీరు ఈ సిరీస్ అంతా కూడా ఒక ఆర్డర్లో చక్కగా చూస్తూ నేర్చుకోగలుగుతారు. స్టార్ట్ చేద్దాం మరి.
నమస్కార్. 100 డేస్లో హిందీ నేర్చుకుందాం ఈ సిరీస్లోని డే 57. చలియే ఆజ్ కా పెహ్లా వాక్య. చూసి మాట్లాడు. చూసి మాట్లాడు. Think before you speak. చూడడాన్ని దేఖ్నా అంటాం. దేఖ్నా అంటే చూసుట. దేఖ్ కర్ చూసి యా దేఖ్ ఖే, దేఖ్ కర్ యా దేఖ్ ఖే చూసి. బోల్నా అంటే మాట్లాడుట. బోలో సింగులర్ మే, అగర్ ప్లూరల్ హో తో బోలియే. దేఖ్ కర్ బోలియే చూసి మాట్లాడు. దేఖ్ కే బోలియే చూసి మాట్లాడండి. ఠీకే. అగలా వాక్య అందరికీ తెలియాలి. సబ్కో పతా చల్నా చాహియే. సబ్కో యా సభీకో అందరికీ. పతా చల్నా అంటే తెలియుట. పతా చల్నా చాహియే తెలియాల్సి ఉంది. సబ్కో పతా చల్నా చాహియే యా సభీకో పతా చల్నా చాహియే అందరికీ తెలియాల్సి ఉంది. Everyone should know. Next one, ఎవ్వరికి తెలియకూడదు. No one has to know. ఎవ్వరికి అన్నప్పుడు కిసీ కో భీ యా కిసీ కో, ఎవ్వరికి కూడా. కిసీ కో భీ యా కిసీ కో ఎవ్వరికి. పతా చల్నా చాహియే అంటే తెలియాల్సి ఉంది అనుకున్నాం. ఇక్కడ నహీ యాడ్ చేస్తాం. నహీ పతా చల్నా హై యా నహీ పతా చల్నా చాహియే ఎవ్వరికి తెలియకూడదు. కిసీ కో భీ నహీ పతా చల్నా చాహియే ఎవ్వరికి తెలియకూడదు. సభీ కో పతా చల్నా చాహియే అందరికీ తెలియాలి. కిసీ కో భీ నహీ పతా చల్నా చాహియే ఎవ్వరికి తెలియకూడదు. చాలా గర్వపరుడు, సో ఆరగెంట్ అంటే చాలా పొగరుగా ఉంటాడు అని ఉద్దేశం అనమాట. ఈ గర్వం పొగరుతో కూడి ఉండాన్ని ఘమండి అంటాం. ఘమండి, ఇతని ఘమండి హో, చాలా గర్వపరుడు నువ్వు. ఠీకే. ఓ బహుత్ ఘమండి హే, అతడు చాలా గర్వపరుడు. బహుత్ ఘమండి హే, అతడు చాలా గర్వపరుడు. జనరల్గా పిల్లలు ఏదైనా మంచి పని చేసినప్పుడు మనం ఒకటి అంటాం, ఏంటంటే నిన్ను చూస్తే చాలా గర్వంగా ఉంది అని. అక్కడ గర్వంగా ఉండాన్ని గురూర్ అని చెప్పొచ్చు. తుమే దేక్కర్ ముజే బహుత్ గురూరే, తుమ్ పర్ మే బహుత్ గురూర్ హూం అంటే చాలా గర్వంగా ఉన్నాను అని. ఇక్కడ పొగరుతో కూడా ఉండడం, ఇక్కడ ఘమండి మీన్స్ పొగరుతో కూడి ఉండడం. ఇతని ఘమండి హో తుమ్, ఇంత అరగెంట్గా ఉన్నావేంటి. వహ్ బహుత్ ఘమండి హే, అతడు చాలా అరగెంట్. ఠీకే.
నెక్స్ట్ వన్, అంత కోపంగా చూడకు. Don't look that much angry. గుర్ గుర్కర్ మత్ దేకో. గుర్ గుర్కర్ మత్ దేకో అంటే గుర్రు పెట్టి చూడడం అంటాం కదా, అలా సీరియస్గా చూస్తూ ఉంటాం కదా. క్యా గుర్రయ్యో, క్యా గుర్రయ్యో అంటే ఎందుకంత కోపంగా ఉన్నావు. గుర్ గుర్కర్ మత్ దేకో, అంత కోపంగా ఉండకు, చూడకు.
అలాగే మీరు ఈ సెంటెన్సెస్ నోట్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు అనుకున్నట్టయితే మీకోసం ప్రింటెడ్ మెటీరియల్ రెడీగా ఉంది. ఈ మెటీరియల్ తీసుకుని మీరు చక్కగా మీ అంతటా మీరుగా ప్రాక్టీస్ చేయొచ్చు. ఎక్కువ టైమ్స్ రివిజన్ చేసుకోవడానికి బుక్ అయితే చాలా కన్వీనియంట్గా ఉంటుంది కాబట్టి బుక్ తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ బుక్ ఆర్డర్ ఇవ్వడానికి 9603339977 ఈ నెంబర్కి వాట్సాప్లో జస్ట్ బుక్ అని టైప్ చేయండి. లేదనుకుంటే ఒకసారి కాల్ చేసి ఈ బుక్కు సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా మీరు తెలుసుకోండి. ఈ వీడియోస్ ఆఫ్ ఈ సిరీస్ మీరు ఫాలో అవుతున్నట్టయితే ఈ బుక్లో ఏముంటుంది అనేది మీకు అర్థమవుతుంది. ఓకే, సేమ్ ఈ సెంటెన్సెస్ అన్ని కూడా మీకు బుక్లో అవైలబుల్గా ఉంటాయన్నమాట. చాలా చక్కగా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు.
నీకు దిష్టి తగులుతుంది, దృష్టి తగులుతుంది. తుమ్హే నజర్ లగ్గేగి. నజర్ అంటే దిష్టి, అంటే దృష్టి అని చెప్పొచ్చు. మనం చూస్తాం కదా మన చూపులు, ఆ దృష్టిని నజర్ అంటాం. నజర్ లగేగి అంటే నీకు ఆ దృష్టి తగులుతుంది ఎదుటి వాళ్ళ యొక్క. You will be affected by evil eye అంటే చెడు దృష్టి తగులుతుంది అని. తుమ్హే నజర్ లగేగి. తుమ్ బహుత్ సుందర్ హో, తుమ్ బహుత్ సుందర్ హో నజర్ ఉతారియనా, నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఆ దృష్టి తీయించుకోండి. ठीक है। घर पर कोई बाहर जाकर आने के बाद, मतलब बच्चे बच्चे होते हैं ना, वो पढ़ाई के लिए आगे विदेश में जाते हैं, वहाँ से वापस आते वक्त घर आने से पहले, अंदर आने से पहले मम्मा या कोई और हो तो, बड़े लोग हो तो घर पर उसको नज़र उतारते है ना. ఎవరైనా మన వాళ్ళు చదువుకోవడానికి పై చదువుల కోసం విదేశాలు వెళ్ళి వస్తున్నా, ఏదో మంచి పని కోసం వెళ్ళి వస్తున్నప్పుడు కూడా ఇంటికి వచ్చే ముందు, లోనికి వచ్చే ముందు దిష్టి తీస్తూ ఉంటారు. ఒక పళ్ళంతో నీళ్ళై తీసుకెళ్ళి. ఉసే నజర్ ఉతార్నా कहते, నజర్ ఉతార్నా. ఆజ్ మేరీ బేటీ బహుత్ సుందరే నజర్ ఉతార్నా పడేగా. ఈరోజు మా అమ్మాయి చాలా బాగుంది, దిష్టి తీయాల్సి ఉంది. ఠీకే, నజర్ ఉతార్నా. తుమ్మే నజర్ లగేగి, నీకు దిష్టి తగులుతుంది. మసగ్గా కనిపిస్తుంది అంటే బ్లరీ బ్లరీ కనిపించడం అనమాట. దాన్ని ధుంధులా అంటాం. ధుంధులా అంటే మసగ. ధుంధులా సా దిక్ రహా హై యా ధుంధులా ధుంధులా దిక్ రహా హై, మస మసగ్గా కనిపిస్తుంది. ఆజ్ చష్మా నహీ హై ఇసిలియే ధుంధులా దిక్ రహా హై. ఈరోజు కళ్ళద్దాలు లేవు, అందుకే నాకు కొంచెం మసగ్గా కనిపిస్తూ ఉంది. స్క్రీన్, जो కంప్యూటర్ का స్క్రీన్ है ना, वो ధుంధులా ధుంధులా దిక్ రహా హై. కంప్యూటర్ స్క్రీన్ కొంచెం మస మసగ్గా బ్లరీ బ్లరీ కనిపిస్తుంది. ठीक है, धुंधला मीन्स मसकगा। देखिए नए नए शब्द आ रहे है ना। नज़र, नज़र मीन्स दृष्टि, नज़र उतारना దృష్టి తీయించుకొనుట. और ధుంధలా మసకగా. గురూర్, గురూర్ అంటే గర్వం, గర్వం అంటే గర్వపడుట అంటే మంచిగా, ఓకే, అంటే చాలా ప్రౌడ్ ఫీల్ అవ్వడం.
నెక్స్ట్ వచ్చేసి ఘమండి. ఘమండి అంటే అది గర్వపడు, యారగెంట్గా ఉంటుట, యారగెంట్ ఉంటే ఘమండి అంటాం. ఠీకే. ఇలా మరెన్నో పదాలు మీరు నేర్చుకోవాలనుకుంటే కనుక మా VRR tutorials నుంచి spoken Hindi online classes every month 25th ఒక బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఈ మంత్ ఫిబ్రవరి 25th కూడా ఒక బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఈ ఆన్లైన్ క్లాసెస్లో మీకు కేవలం క్లాస్ టీచ్ చేయడం మాత్రమే కాదు, మీతో ప్రాక్టీస్ చేయించడం జరుగుతుంది. ఈ ప్రాక్టీస్ చేయడానికి కావాల్సినంత vocabulary ఏదైతే ఉందో దాన్ని అంతటినీ కూడా ఒక 1 అవర్ స్పెషల్ క్లాస్ తీసుకొని మీకు నేర్పించడం జరుగుతుంది. ఇలా మీకు క్లాస్ చెప్తూ, vocabulary ప్రాక్టీస్ చేయిస్తూ, మీతో స్పీకింగ్ ప్రాక్టీస్ చేయిస్తూ 3 అవర్స్ పాటు మీతో పాటు స్పెండ్ చేస్తూ 3 మంత్స్లో అతి సులభంగా హిందీ నేర్చుకోవడానికి ఉన్నటువంటి ఒకే ఒక option, the best option, VRR tutorial spoken Hindi online classes. Join करने के लिए अभी कॉल कीजिए 9603339977। చలియే అగలా వాక్యం. కోపంగా మాట్లాడుకు. కోపాన్ని గుస్సా అంటాం. ఓకే, గుస్సే మే మత్ దేకో యా గుస్సే మే మత్ బోలో. కోపంగా చూడకు లేదా కోపంగా మాట్లాడుకు. ఇందాక ఒక సెంటెన్స్ చెప్పుకున్నా, ఏమని? గుర్ గుర్కర్ మత్ దేకో అంటే, గుర్ గుర్కర్ మత్ దేకో అంటే ఇట్లా పెద్ద పెద్ద గుడ్లు వేసుకొని చూస్తున్నావు అంటాం కదా, ఆ ఉద్దేశంతో కోపంగా ఎందుకలా కళ్ళెర్ర చేసి చూస్తున్నావు, గుర్ గుర్కర్ ఉతనా గుస్సా సే క్యూ దేఖ్ రహే హో, ఎందుకలా చూస్తున్నావు. ఇక్కడ నార్మల్గా యాంగర్, గుస్సా అంటాం. Don't speak in anger. కోపంలో మాట్లాడకు, గుస్సే మే బాత్ మత్ కరో యా బోల్నా మత్, మాట్లాడద్దు. నెక్స్ట్ వన్, నేను ఎవరినో వెతుకుతున్నా. I'm looking for someone. నేను మే కిసీకో ఢూంఢ్ రహీ హూ. ఢూంఢ్నా అంటే వెతుకుట. ప్రీవియస్ సెషన్లో మనం చెప్పుకున్నాం. కలం ఢూంఢ్ రహీ హూ, కితాబ్ ఢూంఢ్ రహీ హూ. ఠీకే, ఏదైనా వెతకడాన్ని ఢూంఢ్నా అంటాం. ఇక్కడ కిసీకో ఢూంఢ్ రహీ హూ, ఎవరినో వెతుకుతున్నా. కిసీకో, ఇక్కడ కిసీకో అనే దాన్ని తీసేసి మే కుచ్ చీజోం కే లియే ఢూంఢ్ రహీ హూ, నేను ఏదో థింగ్ కోసం వెతుకుతున్నా. యా మేరీ కలం కే లియే ఢూంఢ్ రహీ హూ, నేను నా పెన్ను కొరకు వెతుకుతున్నా. ఠీకే, ఏ కిరాయి ఘర్ కే లియే ఢూంఢ్ రహీ హూ, కిరాయి ఘర్ కే లియే ఢూంఢ్ రహీ హూ, ఒక అద్దె ఇంటి కోసం వెతుకుతున్నా. ఐసా. ఠీకే, కిసీకో అంటే ఎవరినో, అక్కడ ఒక్క ప్లేస్లో తీసేసి మనకు నచ్చిన వర్డ్ పెడితే సెంటెన్స్ అలానే ఉంటుంది. మే కిరాయి ఘర్ కే లియే ఢూంఢ్ రహీ హూ, అద్దె ఇంటి కోసం వెతుకుతున్నా. మే ఏక్ కితాబ్ కే లియే ఢూంఢ్ రహీ హూ, నేను ఒక బుక్ కోసం వెతుకుతున్నా. ఏక్ కలం కే లియే ఢూంఢ్ రహీ హూ, ఏక్ దోస్త్ కే లియే ఢూంఢ్ రహీ హూ. ठीक है, जो भी है సెంటెన్స్ तो वैसे ही रहेगी. నెక్స్ట్ వన్, మనం ఎప్పుడైనా కలిసామా? హమ్ కభీ మిలే హై క్యా? హమ్ అంటే మనము, యా హమ్ దోనో మనిద్దరం, కభీ మిలే హై క్యా ఎప్పుడైనా కలిసామా? ఇస్సే పెహలే కభీ మిలే హై క్యా, ఇంతకు ముందు ఎప్పుడైనా కలిసామా? తుజే దేఖ్కర్ లగ్తా హై కి హమ్ దోనో కహీ మిలే. తుజే దేఖ్కర్ లగ్తా హై కి, నిన్ను చూస్తే అనిపిస్తుంది, హమ్ దోనో కభీ మిలే, మనం ఎప్పుడో కలిసాం. క్యా హమ్ దోనో కభీ మిలే హై క్యా, మనం ఎప్పుడైనా కలిసామా?
ఎముకలు విరిచేస్తాను. I will break the bones. ఎముకల్ని హడ్డియా అంటాం. తోడ్నా, తోడ్నా అంటే విరక్కొట్టుట. తోడుంగా విరిచేస్తా. హడ్డియా తోడుంగా ఎముకలు విరిచేస్తా. అదే టూట్నా అంటే విరిగిపోట కదా. ఏక్ చోటీ సి యాక్సిడెంట్ కి వజह సే హడ్డియా టూట్ గయి. ఒక చిన్న యాక్సిడెంట్ కారణంగా ఎముకలు విరిగిపోయాయి. టూట్నా అంటే విరిగిపోట, ఇక్కడ తోడ్నా అంటే విరిచేయడం. ఠీక్ హై, హడ్డియా టూట్ గయి ఎముకలు విరిగిపోయాయి. హడ్డియా తోడుంగా ఎముకలు విరిచేస్తా. నెక్స్ట్ వన్, రా చల్లని గాల్లో కూర్చుందాం. చలో టండీ హవా మే బైఠతే హై. చలో, చలో అంటే రా అని, టండీ హవా, టండీ హవా అంటే చల్లని గాలి, దీన్నే కులీ హవా అని కూడా అంటారు. open ఎయిర్. టండీ హవా మే చల్లని గాల్లో బైఠతే హై కూర్చుందాం. చలో టండీ హవా మే బైఠతే హై తోడి దేర్ కే లియే. రా మనం చల్లని గాలిలో కూర్చుందాం కొంత సమయానికి. Let's sit in the cool breeze. Next one, నాకు ఒక పుస్తకం కావాలి. I want a book. ముఝే ఏక్ కితాబ్ చాహియే. ముఝే నాకు, ఏక్ కితాబ్ చాహియే ఒక బుక్ కావాలి. ముఝే ఏక్ కలం చాహియే నాకు ఒక పెన్ కావాలి. ముఝే ఖానా చాహియే నాకు భోజనం కావాలి. ముఝే ఏక్ గాడీ చాహియే నాకు ఒక బైక్ కావాలి. ముఝే కుచ్ పానీ చాహియే నాకు కొద్దిగా నీళ్లు కావాలి. ఠీక్ హై, ఏ కితాబ్ ఒక బుక్కు, ఏ కలం ఒక పెన్ను, గాడి బైక్, ఖానా భోజనం, పానీ వాటర్. जो भी है एक शब्द को वहाँ रखिए और पूरा सेंटेंस एक बार फिर से प्रैक्टिस कीजिए। जैसे कि मुझे एक कलम चाहिए, मुझे खाना चाहिए, मुझे गाड़ी चाहिए, ठीक है, मुझे एक किताब चाहिए నాకు ఒక బుక్ కావాలి. ప్రతి సెంటెన్స్ని కూడా అక్కడ ఉన్నటువంటి ఆ పదాలను మారుస్తూ మారుస్తూ మీరు కొన్ని సెంటెన్సెస్ ప్రిపేర్ చేసుకొని ప్రాక్టీస్ చేస్తే మరికొంత ఈజీగా హిందీ నేర్చుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ ఫ్లో కూడా ఇంప్రూవ్ అవుతుంది. నేను లక్నో నుండి మాట్లాడుతున్నా. కహా సే బాత్ కర్ రహే హే, ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు? నేను లక్నో నుండి మాట్లాడుతున్నా. మే లక్నో సే బాత్ కర్ రహీ హూँ. అగర్ పుల్లింగ్ హో తో బాత్ కర్ రహా హూँ. ठीक है, मैं లక్నో సే బాత్ కర్ రహీ హూँ. ఒకవేళ పుల్లింగ్ అయితే మే లక్నో సే బాత్ కర్ రహా హూँ, నేను లక్నో నుండి మాట్లాడుతున్నా. క్వశ్చన్, ఆప్ కహా సే బాత్ కర్ రహే హే. క్వశ్చన్ క్యా హే, ఆప్ కహా సే బాత్ కర్ రహే హే, మీరు ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు? మే హైదరాబాద్ సే బాత్ కర్ రహీ హూँ, నేను హైదరాబాద్ నుండి మాట్లాడుతున్నాను. మే ఢిల్లీ సే బాత్ కర్ రహీ హూँ, నేను ఢిల్లీ నుండి మాట్లాడుతున్నాను. ఠీక్ high, I'm speaking from Lucknow. Next one, నేను లక్నోలోనే నివసిస్తున్నాను. I live in Lucknow only. मैं लखनऊ में रहती हूँ या रहता हूँ. मैं लखनऊ में रहती हूँ, నేను లక్నోలోనే నివసిస్తున్నాను. एक बार क्वेश्चन फिर से पूछूंगी, वो क्या है कि आप कहाँ रहते और कहाँ से बात कर रहे हैं।
ఆప్ కహా రహతే, మీరు ఎక్కడ నివసిస్తున్నారు? ఔర్ మరియు కహా సే బాత్ కర్ రహే హే, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? ఇప్పుడు ఇచ్చిన రెండు సెంటెన్స్ ఆన్సర్. మే లక్నో మే రహతీ హూँ ఔర్ లక్నో సే he bath కర్ రహీ హూँ. మే లక్నో మే రహతీ హూँ, నేను లక్నోలో ఉంటాను. ఔర్ మరియు లక్నో సే he bath కర్ రహీ హూँ, నేను లక్నో నుండే మాట్లాడుతున్నాను. నా కోసం పువ్వులు తీసుకునిరా. Bring flowers for me. మేరే లియే ఫూల్ లే ఆओ. మేరే లియే ఫూల్ లే ఆओ, నా కోసం పూలు తీసుకురా. ఫల్ లే ఆओ, పండ్లు తీసుకురా. యా ఎక్ సాడీ లే ఆओ, ఒక చీర తీసుకురా. మేరే లియే అంటే ఫర్ మీ, నా కోసం. ఫూల్, ఫూల్ అంటే పువ్వులు, ఫల్ పండ్లు, సాడీ చీర, యా కుచ్ స్వీట్ మీఠా, మీఠా అంటే స్వీట్, లే ఆనా అంటే తీసుకొని వచ్చుట, లే ఆओ తీసుకొని రా. మేరే లియే కుచ్ మీఠా లే ఆओ, నా కోసం స్వీట్ తీసుకురా. యా ఫల్ లే ఆओ, పూలు తీసుకురా. యా ఫూల్ లే ఆओ, పువ్వులు తీసుకురా. పెళ్ళెప్పుడు? When is the wedding? Shaadi కబ్ high? Marriage. Shaadi కబ్ high? పెళ్ళెప్పుడు? హోటల్లో తినాలి. होटल में खाना चाहिए। आज घर पर कोई नहीं है खाना बनाने के लिए, होटल में खाना चाहिए। आज घर पर कोई नहीं है खाना बनाने के लिए। ఈరోజు ఇంట్లో ఎవ్వరు లేరు వంట చేసేందుకు. హోటల్ మే he ఖానా పడేగా యా ఖానా చాహియే. హోటల్లోనే తినాల్సి ఉంది లేదా తినాలి. ठीक है। కుछ दोस्त आए इसलिए होटल में खाना चाहिए. ఫ్రెండ్స్ వచ్చారు అందువల్లే హోటల్లో తినాలి. ठीक है। ఇంట్లో భోజనం లేదు చెప్పాను ఇప్పుడే. घर में खाना नहीं है, घर पर कोई बनाने के लिए नहीं, इसलिए घर में खाना नहीं, होटल में खाना चाहिए। घर पर कोई बनाने के लिए नहीं है, ఇంట్లో ఎవరు వండేందుకు లేరు. घर में खाना नहीं है, ఇంట్లో భోజనం లేదు. హోటల్ మే ఖానా చాహియే, హోటల్లో తినాలి. తినడానికి ఏం లేదు. ఖానే కే లియే కుచ్ నహీ హే, ఖానే కే లియే కుచ్ నహీ హే. కే లియే అంటే కొరకు, కోసమని. ఇక్కడ తినడానికి లేదా తినడం కోసం అని అర్థాన్ని ఇస్తుంది కనుక ఖానే కే లియే కుచ్ నహీ హే. There is nothing to eat. గడ్డం చేసుకో, షేవ్ చేసుకో అంటాం కదా. దాడి బనావో, దాడి అంటే గడ్డం, దాడి బనావో గడ్డం చేసుకో. ఐసా లంబీ దాడి సే క్యూ घूम రही हो, దాడి బనావో. ఐసా లంబీ దాడి సే క్యూ घूम రही हो, ఎందుకలా పెద్ద గడ్డం వేసుకుని తిరుగుతున్నావు? దాడి బనావో, గడ్డం చేసుకో. మేము స్కూల్ బస్లో స్కూల్కి వెళ్తాం. We go to the school by school bus. We go to school by school bus. Hum school bus say school జాతే హై. హమ్ మేము లేదా మనము అని కూడా వస్తుంది. హమ్ స్కూల్ బస్ సే, స్కూల్ బస్ సే అంటే స్కూల్ బస్లోనే, స్కూల్ జాతే హై స్కూల్కి వెళ్తాం.
నాకు స్కూల్కు వెళ్ళడం ఇష్టం. I like go to school. ముఝే school జానా పసంద్ హై. ముఝే నాకు, స్కూల్ జానా స్కూల్కు వెళ్ళడం, పసంద్ హై ఇష్టం. ముఝే ఖానా పసంద్ హై నాకు తినడం ఇష్టం. ముఝే సోనా పసంద్ హై నాకు నిద్రపోవడం అంటే ఇష్టం. ముఝే గానా గానా పసంద్ హై నాకు పాటలు పాడడం అంటే ఇష్టం. స్కూల్ జానా పసంద్ హై స్కూల్కు వెళ్ళడం అంటే ఇష్టం. ఠీకే. టోపీ పెట్టుకో, టోపీ పెహనో, వేరే హ్యాట్. పెహన్నా అంటే ఇక్కడ పెట్టుకో అంటే క్యాప్ అన్నాం గనక ఒక హ్యాట్ని పెట్టుకో అంటాం, లేదా ధరించు అని ఉద్దేశం అన్నమాట పెహనో. అదే డ్రెస్ అనుకోండి, అక్కడ వేసుకో, అక్కడ పెహనో. ఠీకే. డ్రెస్ పెహనో, కపడే పెహనో బట్టలు వేసుకో. టోపీ పెహనో టోపీ పెట్టుకో. చూడియా పెహనో గాజులు వేసుకో. చెప్పల్ పెహనో స్లిప్పర్స్ వేసుకో. ఠీకే. ధరించుట, పెట్టుకొనుట, వేసుకొనుట అన్న ఉద్దేశంలో పెహన్నా అనేదాన్ని ఉపయోగిస్తాము. టోపీ పెహనో, వేరే హ్యాట్. తోట ఎక్కడుంది? Where is the garden? బగీచా కహా హై. గార్డెన్ తోటని బగీచా అంటాం. అదే మన ఇంటి వెనకాల ఒక చిన్న పెరడు ఉంటుంది, చిన్న తోటలా పెరడు ఉంటుంది, దాన్ని పిచ్చివాడ అంటాం. పిచ్చివాడ అంటే ఇంటి వెనుకుండే పెరడు. బగీచా అంటే ఒక తోట, గార్డెన్. బగీచా కహా హై, ఫూల్ లే ఆనా హై. బగీచా అంటే తోట ఎక్కడుంది, పువ్వులు తీసుకురావాలి. ఫల్ లే ఆనా హై పండ్లు తీసుకురావాలి. బగీచా కహా హై తోట ఎక్కడుంది. ఇక్కడ తోట అంటే బగీచా. లేదు ఘర్ ఇల్లు, ఘర్ కహా హై ఇల్లు ఎక్కడుంది. స్కూల్ కహా హై స్కూల్ ఎక్కడుంది. బస్ స్టాప్ కహా హై బస్ స్టాప్ ఎక్కడుంది. రైల్వే స్టేషన్ కహా హై రైల్వే స్టేషన్ ఎక్కడుంది. ఇవన్నీ. లేదు అతడు లేదా ఆమె వాళ్ళు ఎక్కడున్నారు అన్నప్పుడు వహ్ కహా హై ఆమె ఎక్కడుంది, అతడు ఎక్కడున్నాడు. వో కహా హై ఆమె ఎక్కడుంది, అతడు ఎక్కడున్నాడు. ఠీకే. వే కహా హై వాళ్ళు ఎక్కడున్నారు. అప్పుడు హైకి డాట్ ఉంటుంది ప్లూరల్ వచ్చినప్పుడు. వే కహా హే వాళ్ళు ఎక్కడున్నారు. వహ్ కహా హే ఆమె ఎక్కడుంది. ఇద్దరు సెంటెన్స్ క్యా హై, బగీచా కహా హై తోట ఎక్కడుంది. నెక్స్ట్ వన్, పంట ఏమిటి? What is the crop అంటే ఏం పంట వేశారు పొలంలో. ఖేత్ మే క్యా ఫసల్ హై. ఖేత్, ఖేత్ అంటే పంట పొలాలు, ఆ పొలం ఉంటుంది కదా చేలు, దాన్ని ఖేత్ అంటాము. ఫసల్ అంటే పంట, ఉగానా అంటే పండించుట. ఖేత్ మే క్యా ఫసల్ ఉగా రహే హే, పొలంలో ఏ పంట పండిస్తున్నారు. ఫసల్ క్యా హై పంట ఏమిటి. ఆప్ క్యా ఫసల్ ఉగానా చాతే మీరేం పంట పండించాలనుకుంటున్నారు. ఠీకే. ఖేత్ అంటే పొలం, చేను, ఫసల్ అంటే పంట, ఉగానా అంటే పండించుట. నువ్వు రైతువా? అయ్యో ఏ ఫార్మర్? తుమ్ కిసానో క్యా. కిసాన్, కిసాన్ అంటే రైతు, కిసాన్ భరోసా అంటాం కదా, రైతు భరోసా. తుమ్ కిసానో క్యా నువ్వు రైతువా. ఫసల్ క్యా హై పంట ఏమిటి. క్యా ఫసల్ ఉగానా చాతే ఏ పంట పండించాలనుకుంటున్నావు. ఠీకే. కిసాన్ రైతు.
నువ్వు వ్యాపారవేత్తవా? Are you a business man? తుమ్ వ్యాపారి హో క్యా? సేమ్ సెంటెన్స్. ఇక్కడ రైతువా అన్నప్పుడు కిసాన్ హో క్యా అన్నాం. రైతువా. వ్యాపారి హో క్యా, ఒక వ్యాపారవేత్తవా. తుమ్ లాయర్ హో క్యా, నువ్వు లాయర్వా. తుమ్ డాక్టర్ హో క్యా, నువ్వు డాక్టర్వా. ఇవన్నీ సింగులర్. లేదు ఇదే కొంచెం రెస్పెక్ట్ ఇస్తూ ప్లూరల్లో చెప్పాలి. ఆప్ కిసానే క్యా, మీరు రైతా. ఆప్ వ్యాపారి హే క్యా, మీరు ఒక వ్యాపారవేత్త. ఆప్ డాక్టర్ హే క్యా, మీరు డాక్టరా. ఆప్ లాయర్ హే క్యా, మీరు లాయరా. ఠీక్ హై. ఆప్ ఏక్ ఛాత్రా హే క్యా, నువ్వు ఒక స్టూడెంటా. ఈ విధంగా చెప్పచ్చు. జాగ్రత్త వహించు, టేక్ కేర్. దేఖ్భాల్ కర్నా, మంచి చెళ్ళు చూసుకునుట, జాగ్రత్తగా చూసుకుంటా, దేఖ్భాల్ కర్నా. ధ్యాన్ రఖనా, ఠీక్ హై. ధ్యాన్ రఖో, జాగ్రత్తగా ఉండు. దేఖ్భాల్ రఖో, జాగ్రత్తగా ఉండు. బచ్చోంకో థోడీ దేర్ కే లియే దేఖ్భాల్ కరో, పిల్లల్ని కాస్త ఎప్పటికీ జాగ్రత్తగా చూసుకో. ఘర్ పర్ బడోంకో దేఖ్భాల్ కర్నా చాహియే, ఇంట్లో పెద్దల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఠీక్ హై. Is per థోడా ధ్యాన్ రఖో, దీనిపైన కొంచెం జాగ్రత్త వహించు. యా దేఖ్భాల్ రఖో, జాగ్రత్త వహించు. ఆజ్ కా వీడియో మే ఆఖరి సెంటెన్స్, ఏమైనా చెయ్యకని ఆలోచించు. జో భీ కరో లేకిన్ సోచో. జో భీ కరో, ఏదైనా చెయ్యు, లేకిన్ కానీ, సోచో ఆలోచించు. జో భీ కర్నే సే పెహలే ఏక్ బార్ సోచో. జో భీ కర్నే సే పెహలే ఏక్ బార్ సోచో అంటే ఏదైనా చేసే ముందు ఒకసారి ఆలోచించు. జో భీ కరో లేకిన్ సోచో, ఏదైనా చెయ్యి కానీ ఆలోచించు. चलिए आज का 30 सेंटेंस खत्म हो गए। अगले सेशन में फिर मिलेंगे। तब तक आपको ये वीडियो अच्छा लगे तो प्लीज़ लाइक कीजिए और शेयर कीजिए। VRR tutorials को सब्सक्राइब कीजिए। अगले वीडियो के लिए फॉलो करते रहिए VRR tutorials. धन्यवाद।